నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు శారీరక సంబంధమైనటువంటి బలహీనతలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మనోవిచారాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ప్రయత్న కార్యక్రమాల్లో అశ్రద్ధ, నిర్లక్ష్యము లేకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. సాధ్యమైనంత వరకు చెడు స్నేహాలకు దూరంగా ఉండటం మంచిది. వివిధ రూపాల్లో ఆర్థికపరమైనటువంటి నష్టాలతో పాటు భయాలు కూడా చోటు చేసుకునే సందర్భాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించటం, వీలైతే ఫలములు సమర్పణ చేయటం అనేది మంచిది. వృషభ రాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలు వసూలు అవుతూ ఉంటాయి. మంచి ఆలోచనలతో ముందుకు వెళుతూ ఉంటారు. అలాగే పెద్దవారి పట్ల భక్తి ప్రపత్తులతో మీరు మెలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. స్త్రీలు సహకరించటం ద్వారా కొన్ని పనులను పూర్తి చేసుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ నారాయణ అష్టాక్షరీ మంత్రమును జపం చేసుకోవటం మంచిది. మిథున రాశి వార్లకు వేరు వేరు రూపాలలో ప్రభుత్వ సంబంధమైనటువంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అధికారులతోటి జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ఒకే వంశంలో ఉన్నటువంటి అన్నదమ్ములతో విరోధాలు ఏర్పడేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం, నిర్ణయాలు తీసుకున్న తర్వాత స్థిరంగా ఉండేటటువంటి ప్రయత్నం చేస్తుండాలి. మనోవిచారాలు కలగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం భవానీ శంకర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి రుద్రాభిషేకమును నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు శారీరక శ్రమ పెరుగుతుంది. నాయకులతో వివాదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. స్నేహితులతో ఏర్పడినటువంటి వివాదాలను తగ్గించుకునే ప్రయత్నం చేస్తుండాలి. అనవసరమైనటువంటి ప్రయాణాల వలన ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి విశేష అర్చన నిర్వహించటం, అంతేకాకుండా వీలైతే ప్రదక్షిణ నమస్కారం చేసుకోవటం మంచిది. సింహరాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి వార్తలు తెలుస్తూ ఉంటాయి. వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో, వ్యావహారిక కుటుంబపరమైనటువంటి అంశాల్లో స్థానచలన మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ప్రయాణాలు కూడా చేస్తూ ఉంటారు. బంధువులకు కలిగినటువంటి అనారోగ్యాల కారణంగా వారిని పరామర్శించే సందర్భాలు ఉంటూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. స్వామివారికి మీరు చేయవలసిన పూజ విభూతితో అర్చన నిర్వహించండి. కన్యారాశి వార్లకు ప్రయత్న కార్యక్రమాల్లో అనుకూలతలు ఏర్పడుతూ ఉంటాయి. మంచి ఆరోగ్యాలు కలిసి వస్తాయి. వేరువేరు రూపాలలో వృత్తుల యందు చికాకులు ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తూ ఉంటారు. వేరువేరు రూపాలలో సుఖమయ సౌఖ్యమైనటువంటి జీవన పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అష్టకమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు ఈరోజు శారీరక సంబంధమైనటువంటి అనారోగ్యాలు తగ్గిపోతూ ఉంటాయి. కీర్తి గౌరవాలను పొందుతుంటారు. చేపట్టినటువంటి పనుల్లో లోపాలను సవరించుకోవటం ద్వారా మంచి విజయాలను సాధించుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి లాభాలు కలిసి వస్తాయి. తులారాశి వారికి ఈరోజు అనుకూలించేటటువంటి దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి గోవిందనామాలను పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు దారిద్ర్యంతో కూడినటువంటి బాధలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. కొన్ని రకాల సమస్యలు ఎవరికీ చెప్పుకున్నప్పటికీ తీరనటువంటి సందర్భాలు కనిపిస్తూ ఉంటాయి. మానసికమైనటువంటి ఒత్తిడితో ఇబ్బంది పడుతుంటారు. కుటుంబపరమైనటువంటి గొడవలు ఏర్పడకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మీనాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మీనాక్షి అమ్మవారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి సంతానం విషయంలో ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. దగ్గర వ్యక్తులతో వివిధ రూపాల్లో అభిప్రాయ భేదాలు చోటు చేసుకునే సందర్భాలు కనిపిస్తున్నాయి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాల పట్ల జాగ్రత్తగా ఉంటుండాలి. సమస్యలు పెరగకుండా వ్యక్తిగతమైనటువంటి కొన్ని రకాల శ్రద్ధను చూపటం అనేది మంచిది. ఇక ప్రభుత్వ సంబంధమైనటువంటి అధికారుల వలన, నేతల వలన ఇబ్బందులు, భయాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో విచారాలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తుంటారు. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోవటం ద్వారా ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. చేపట్టినటువంటి పనులు ఆలస్యం కాకుండా లేదా వాటి వలన సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడుతూ ఉండండి. ఇతరులకు ఇబ్బంది కలిగించేటటువంటి పనులను ఎటువంటి పరిస్థితుల్లో మీరు చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో నందీశ్వరుని వద్ద అర్చన నిర్వహించండి.
కుంభరాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో అనుకూలతలు ఉన్నప్పటికీ సంఘపరమైనటువంటి కార్యక్రమాలు చేపట్టే సందర్భంలో జాగ్రత్తగా ఉండాలి. ఇతరులు మీ యొక్క గౌరవాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. స్థిరంగా ఉండటం, అభిప్రాయాలను సూటిగా చెప్పేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మనోవిచారాలు, ఆందోళనలు పెరగకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. అనవసరమైనటువంటి ప్రయాణాలు తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ నృసింహస్వామి వారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వార్లకు స్నేహితులతో, బంధువులతో ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఉద్యోగ విషయాల్లో సమస్యలు కనిపిస్తున్నాయి. ఇతరులతో ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలను కోల్పోకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. అనవసరమైనటువంటి ప్రయాణాలు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధి వినాయక స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.